ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం. 2 సార్లుగా ఈ వాక్యాన్ని ధ్యానం చేసి ఇది మూడోసారి, మూడో రోజు. యెహోవా సింహాసనము యెరూషలేమని పేరు పెట్టుదురని చెప్పి అంతవరకు ధ్యానం చేసాం. తర్వాత జనములన్నీ తమ దుష్ట మనసులో పుట్టు మూర్ఖత చొప్పున నడవక యెహోవా నామమును బట్టి యెరూషలేమునకు గుంపుగా కూడి వచ్చెదరు. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించును గాక. ఎక్కడ యెహోవా సింహాసనం ఉంటుందో జనములన్నీయు, స్తోత్రం, జనములన్నీయు, జనములన్నీయు, ప్రపంచ దేశముల్లోని జనములందరూ యెహోవా సింహాసనం ఉన్న చోటికి గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా కూడి వస్తారు అనేది దేవుని మాట. ఇది వాస్తవంగా యేసుక్రీస్తు ప్రభువారి సింహాసనాసీనుడై యెరూషలేమును కేంద్రంగా చేసుకుని 1000 సంవత్సరాలు భూమిని పరిపాలిస్తాడు. అందుకు సంబంధించిన ప్రవచనం ఇది. అది ఈ ప్రవచనం అసలు యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడిన మాట నెరవేరబోయేటప్పుడు. ఇప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో నేను దేవుని సింహాసనంగా ఉంటే జనులందరూ గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా నా దగ్గరికి వచ్చేస్తారు, సందేహం లేదు. మందిరంలో దేవుని సింహాసనం ఉంటే గుంపులు గుంపులుగా వచ్చేస్తారు, సందేహము లేదు. సహవాసములో యెహోవా సింహాసనం ఉంటే ఆ సహవాసానికి గుంపులు గుంపులుగా వచ్చేస్తారు, సందేహం లేదు. ఎవరు రాట్లా మందిరానికి, యెహోవా సింహాసనం లేదు. సహవాసంలోకి ఎవరు రాటల్లా, యెహోవా సింహాసనం లేదు. నీ దగ్గరికి ఎవరు రాటల్లా, నా దగ్గరికి ఎవరు రాటల్లా, యెహోవా సింహాసనం లేదు. అంటే యెహోవా పరిపాలన చేయటానికి ఆ వ్యక్తి, ఆ మందిరం, ఆ సహవాసం దేవునికి లోబట్టల్లా, దేవుని మీద తిరుగుబాటు చేసింది. వాగ్దానం ఏంటి? మనుషులు వారి హృదయంలో పుట్టు మూర్ఖత చొప్పున నడుచుకొనక, మనస్సులో పుట్టే మూర్ఖత. ఏ మనస్సు? దుష్ట మనస్సు.
దుష్టుడు అపవాది అని తెలుసుగా, సాతాను అని తెలుసుగా, పర్యాయ పదాలు పేర్లు అవి. దుష్ట మనసు అంటే అపవాది యొక్క మనసు. అపవాది యొక్క మనసు ఏంటి? నేను అందరికంటే గొప్పవాడిని, ఈ భూమి మీద ఉన్న పాస్టర్ గారి కంటే నేనే గొప్పవాడిని, ఈ భూమి మీద ఉన్న పాస్టర్ గారి కంటే నాకే వాక్యం బాగా తెలుసు, ఈ భూమి మీద ఉన్న పాస్టర్ గారి కంటే నేనే బాగా పాడతాను, ఈ భూమి మీద ఉన్న పాస్టర్లందరిలోకి నా మందిరానికే అనేక మంది వస్తారు, నేనే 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 నేనే. అది దుష్ట మనస్సు. ఈ దుష్ట మనస్సు చేత మూర్ఖత్వం వచ్చేస్తుంది. మూర్ఖత్వం, ఇంకేమాత్రం దేవుని మాట వినే స్థితి లేదనమాట. దుష్ట మనసును బట్టి లూసిఫర్కి ఈ రోజుకి మూర్ఖత్వం ఉంది. ఈ రోజుకి మూర్ఖత్వం లేకపోతే, ప్రభువా నేను నీ మీద తిరుగుబాటు చేశాను, నన్ను నేను హెచ్చించుకున్నాను, నీ చేత సృష్టించబడిన వాడను, నీ సింహాసనం మీద కాలు పెట్టి కిందకు దొక్కి నేను పైన సింహాసనం వేసుకోవాలనుకున్నాను, నన్ను క్షమించయ్యని సాగిలపడి యేసయ్య రక్తాన్ని బట్టి నన్ను కరుణించని అనేవాడు అంటలా, అనేవాళ్ళని కూడా ఊరుకోవట్లా. మూర్ఖత్వం ఎంత తీవ్రంగా ఉందంటే అది దుష్టుడు గనక, దుష్ట మనసు గనక మూర్ఖత్వం తీవ్రంగా ఉండి ఎవ్వరు మాట లెక్కలేదు, అస్సలు don't care. ప్రార్థన చేసే వాళ్ళని తిరస్కరించడం, ప్రార్థన చేసే వాళ్ళని తోలనాడటం, తేలిగ్గా మాట్లాడటం, వీడేదో గొప్పోడైనట్టు. కారణం ఏంటంటే దుష్ట మనస్సులో నుండి మూర్ఖత్వం పుట్టింది. అది సాతానుడు వేయబడే అగ్ని ఆరని స్థలంలోకి వెళ్ళటానికి ఈ మూర్ఖత్వం తీసుకెళ్తుంది. కానీ యెహోవా సింహాసనం ఉన్న స్థలానికి రావాలంటే నడుచుకోనరంట, ఆ మూర్ఖత్వాన్ని బట్టి నడుచుకోరంట. అప్పుడు యెహోవా నామాన్ని బట్టి గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా, గుంపులు గుంపులుగా వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును వాక్యము ఈ మాట. గుంపులు గుంపులుగా యెహోవా నామాన్ని బట్టి రావాలి అంటే దుష్ట మనసు నుంచి మూర్ఖత్వాన్ని కడిగేసుకున్నట్లుగా పరిశుద్ధాత్మ అగ్ని మనల్ని కాల్చునుగాక, యేసయ్య రక్తంతో శుద్ధీకరించబడును గాక. Thank you and God bless you.